అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ ఫతహ నాలుగవ రుకు యాభై ఒకటవ వివరణ. దానికి అల్లాహ ఇలా సెలవిస్తున్నాడు: మా సందేశహరుడు సందేశహరుడే అవడం ఒక యథార్థం. అందులో ఒకరు ఒప్పుకోవడం చేతనో ఒప్పుకోకపోవడం చేతనో ఎటువంటి వ్యత్యాసం తారసిల్లదు. దీన్ని కొందరు ఒప్పుకోకపోతే మానే. అది ఇది యథార్థమవడం పట్ల కేవలం మేము సాక్ష్యంగా నిలవటం చాలు. వారు నిరాకరించినంత మాత్రాన ఈ వాస్తవికత మారిపోదు. వారు కోరుకున్న దానికి ప్రతిగా మీదు మిక్కిలి ఈ సందేశహరుడు మా పక్షాన తీసుకొచ్చిన మార్గబోధన సత్యధర్మం సమస్త ధర్మ వ్యవస్థపైన ఆధిక్యత పొంది తీరుతుంది. ఈ తిరస్కారులు దాన్ని ఆపడానికి ఎంతగా బలప్రయోగం చేసి మానుకున్నా చూసుకున్నా సరే. సమస్త ధర్మ వ్యవస్థ అంటే ఉద్దేశం ధర్మం కోవకు చెందిన జీవితపు సకల వ్యవస్థలు అన్నీ అన్నది. దీని సవివరమైన విశదీకరణ మేము దీనికి ముందు ఖురాన్ అవగాహనం సంపుటి ఏడు జుమర్ సూరా పాదసూచిక మూడులోను అషూరా పాదసూచిక ఇరవైలోనూ చేసి ఉన్నాము. ఇక్కడ ప్రతి స్పష్టమైన పదాలలో అల్లాహ సెలవిచ్చిన విషయం మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆవిర్భావానికి ఉద్దేశం కేవలం ఈ ధర్మం ప్రచారం మాత్రమే కాదు. నిజానికి దీన్ని ధర్మం కోవకు చెందిన సమస్త జీవన వ్యవస్థలపైన ఆధిక్యత ధర్మం కోవకు చెందిన జీవితపు సకల వ్యవస్థల అన్ని అని ఉన్నది. దీని సవివరమైన విశదీకరణ మేము దీనికి ముందు ఖురాన్ అవగాహనం సంపుటి ఏడు జుమర్ సూరా పాదసూచిక మూడులోను అషూరా పాదసూచిక ఇరవైలోను చేసి ఉన్నాము. ఇక్కడ ప్రతి ఇక్కడ అతి స్పష్టమైన పదాలలో అల్లాహ సెలవిచ్చిన విషయం మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆవిర్భావానికి ఉద్దేశం కేవలం ఈ ధర్మం ప్రచారం మాత్రమే కాదు. నిజానికి దీన్ని ధర్మం కోవకు చెందిన సమస్త జీవన వ్యవస్థలపైన ఆధిక్యత పొందేలా చేయడం. మరో మాటలో చెప్పాలంటే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ధర్మం తీసుకువచ్చింది జీవితపు సకల విభాగాలలో మరో మిథ్యాధర్మానికి ఆధిక్యత ఉండి దాని ప్రచండ శక్తి క్రింద ఈ అధర్మ ఈ ధర్మం ఆధిక్యత పొందిన మిథ్యాధర్మం దీన్ని మనగలగటానికి అనుమతినిచ్చిన పరిధులలో పరిమితమై కుంచుకుపోయి కుంచుకుపోయి బ్రతకడానికి కాదు. అలా కాక ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం దీన్ని తీసుకువచ్చింది జీవితపు ఆధిక్యత పొందిన ధర్మం ఇదే అయి ఉండాలని. మరే ధ మరే ధర్మమైన మనదలిస్తే ఇది దానికి బ్రతకనిచ్చే పరిమితుల్లో బ్రతకాలనీను. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఏడు జుమర్ పాదసూచిక నలభై ఎనిమిది. మూలంలోని పదాలు.
అషిద్ద అలా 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 నఫ్ఫా నకుఫారి అన్నవి. అరబీలో ఫులానున్ ఖదీదున్ అలీ అలీహి, ఫలానా వ్యక్తి అతని పట్ల కఠినంగా ఉన్నాడు అని అంటే ఆ ఫలానా వ్యక్తిని లొంగదీయటం, తన ప్రయోజనానికి తగినట్టు మార్చుకోవడం అతనికి కష్టసాధ్యమైన విషయం అన్నమాట. తిరస్కారుల పట్ల మహానీయ మొహమ్మద్ సహచరులు కఠినంగా ఉన్నారని అన్నదానికి భావం వారు తిరస్కారుల ఎడల కటువుగా తీవ్రమైన రీతిలో వ్యవహరిస్తారని అర్థం కాదు. దీని భావం ఏమిటంటే వారు తమ విశ్వాసం, పరిపక్వత, సిద్ధాంతాల పటిష్టత, శీల బలిమి, ధార్మిక అంతర్దృష్టి మూలంగా తిరస్కారులకు ప్రతిగా కదలని కొండ వంటి స్థానం కలిగి ఉంటారు. వారు మైనపు బొమ్మలు కారు తిరస్కారులు తమకు ఇష్టమైన రీతిలో మలుచుకోవడానికి. వారు మెత్తని మేత కూడా కారు తిరస్కారులు వారిని సునాయాసంగా నమిలివేయడానికి. వారిని ఎలా భయపెట్టినా అణచలేరు. వారిని ఎటువంటి ప్రలోభంతోనూ కొననూలేరు. వారు ఏ ధ్యేయం కొరకు ప్రాణాలొడ్డి పోరాడి మహానీయ మొహమ్మద్కు తోడ్పాటు అందజేయాలని లేచి నిలబడ్డారో ఆ మహోన్నత ధ్యేయం నుండి వారిని తొలగించడానికి తిరస్కారుల్లో చాలినంత బలము లేదు అని భావం. అంటే వారిలోని కాఠిన్యం ఏది ఉన్నా అది ధర్మశత్రువుల కొరకే, విశ్వాసుల కొరకు కాదు. విశ్వసించిన వారి సమక్షంలో వారు మృదువర్తనులుగా, కరుణామయులు, వాత్సల్యమూర్తులు, సానుభూతి పరాయణులు, ఆపద్బాంధవులుగా ఉంటారు. సిద్ధాంతం లక్ష్యాల సమైక్యత వారిలో పరస్పరం ప్రేమ, సామరస్యం, సానుకూలతను జనింపజేస్తుంది. సజ్దాల ప్రభావం అంటే సజ్దాలు చేయడం వల్ల కొందరు నమాజ్ల నుదుళ్లపై కాసిన కాయ కాదు. దీని ఉద్దేశం దైవభక్తి, ఆత్మ పవిత్రత, సౌజన్యశీలత, శ్రేష్ఠ నైతికతల నిదర్శనాలు. ఇవి దైవం సమక్షంలో వినమ్రులైన కారణాన సహజంగానే మనిషి ముఖాన ప్రస్ఫుటమవుతాయి. మానవుని ముఖం తెరిచిన పుస్తకం వంటిది. దాని పుటలపైన మనిషి మానసిక మానసిక స్థితులను అతి సునాయాసంగా దర్శించటం సాధ్యమవుతుంది. ఒక దురహంకారి అయిన మానవుని ముఖం ఒక వినయశీలుడు, వినమ్ర మనస్కుడు అయిన మనిషి ముఖం కన్నా భిన్నంగా ఉంటుంది. ఒక నీతి లేని మనిషి ముఖం ఒక సౌజన్యశీలుడు, సుగుణ సంపన్నుడైన మనిషి ముఖం కన్నా వేరుగా గుర్తించవీలవుతుంది. ఒక పోకిరి దుర్వసనుడైన వారి ముఖంలో వాని ముఖంలోనూ సజ్జనుడు పరిశుద్ధ స్వభావి అయిన మనిషి ముఖంలోనూ అతి ప్రస్ఫుటమైన వ్యత్యాసం కానవస్తుంది. పరమ ప్రభువు సెలవిచ్చిన దాని ఉద్దేశం ఏమిటంటే, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహచరులైన వీరిని చూసి చూడగానే ఎవరైనా ఒకే చూపులో తెలుసుకోగలుగుతారు వీరు జనుల్లోకెల్లా ఉత్తమశీలురైన వ్యక్తులని. ఎందుకంటే దైవభక్తి కాంతి వారి ముఖాలపైన మెరుస్తూ ఉంటుంది. ఇదే విషయాన్ని ఇమాం మాలిక్ రహమా వివరిస్తూ అన్నారు, ప్రవక్త సహచర మహాశయుల సేనలు సిరియా భూభాగంలో ప్రవేశించినప్పుడు సిరియా క్రైస్తవులు అనేవారు క్రీస్తు శిష్యుల గొప్పతనం గురించి మేము వినేవారము, వీరైతే ఆ మహమాన్విత వ్యక్తులుగానే అగుపిస్తున్నారు అని. బహుశా ఇది బైబిల్ ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడు రెండు మూడు వచనాలకు సూచన కాబోలు. అందులో దైవ సందేశహరుల రాకను గురించిన ప్రస్తావన చేస్తూ ఆయన సహచరుల విషయంలో పరిశుద్ధులు అనే పదం ప్రయోగించబడింది. ఇదొకటి తప్ప సహచర మహానీయుల గుణం ఏదైనా తౌరాత్లో ప్రస్తావించి ఉన్నట్లయితే అది నేడున్న ప్రచిత తౌరాత్ గ్రంథంలో దొరకదు. ఈ ఉపమానం మహానీయ ఈసా అలైహిస్సలాం చేసిన ఒక బోధనలో పేర్కొనబడింది. అది బైబిల్ కొత్త నిబంధనలో ఇలా ఉటంకించబడింది. మరియు ఆయన ఒక మనుష్యుడు భూమి.